చూడండి, ఈరోజు ఆటో అంజీ అన్నయ్యని కలవడం జరిగింది. ఈ అన్నయ్యని Instagram, యూట్యూబ్లో చాలాసార్లు చూసిన ఈ అన్నయ్యని చూడండి ఎంత మంచిగా చేస్తున్నాడో. ప్రయాణికులకి చల్లదనం కోసం ఉచితంగా వాటర్ కూడా ఇస్తుంది. ఎండాకాలం వికలాంగులు ఉచితం. ఇలా చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమంటున్నారంటే ఏదో నీ ఫేమస్ కోసం నీ ఫాలోవర్స్ కోసం చేస్తున్నావని చాలా మంది నన్ను అడుగుతా ఉన్నారు. అలా కాదు, ఇదంతా ఫేకు. నాకు తోచినంత సహాయం చేస్తా, నాకు తోచినంత ప్రేమని పంచుకుంటా. ఒక కోట్ల మీద ఆశపడలే, ఒక బంగారం మీద ఆశపడలే. ఒక జీవితం అన్నది పోరాటం, సాహసం ఒక బాట. మీ జీవితం లాంటిది ఒక సాహసం బాట ఉంటే ఎంతో మంది కొంచెం ముందుకు పోయి కొద్దిగా ఎదుగుతాడు. ఎందుకంటే మీరు కూడా నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thank you. నేను ఒక బంగారం తీసుకోలే, మీ మనసుని నేను పంచుకున్నా, అదే నాకు చాలు. డబ్బు అవసరం లేదు, నాకు బంగారం అవసరం. మీ మనసు గొప్పది ఉంటే చాలు. మీ సపోర్ట్ వల్ల నేను చాలా టూర్ అయితే తిరిగి వచ్చిన. మీరు ఇలాగే సపోర్ట్ ఇవ్వాలి. మీ కుటుంబానికి దేవుడు మంచిగా చల్లగా చూసుకుంటాడు, మీ పిల్లలను మంచిగా దీవిస్తారు. నేను మీ ఆటో అంజి.
ఎప్పుడు ఇదే టౌన్లో ఉంటారా మీరు? ఎప్పుడు మీ మీద మంచి ప్రచారం చేయిస్తాను నేను, టైం పెట్టేసి మహబూబా మొత్తం ప్రచారం చేయిస్తా.
ఓకే సార్.
మంచి ప్రచారం. ఏది కాలువలో చెత్త చేయకూడదని. Free water.